విజయవాడలో రాజుగాని సవాల్ చిత్ర యూనిట్ సందడి చేసింది. మూవీ విడుదల సందర్భంగా విజయవాడ పీవీపీ మాల్లో ప్రేక్షకుల మధ్య ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. హీరో, దర్శక, నిర్మాత లేలిచాల రవీందర్, హీరోయిన్ రితికా చక్రవర్తి, డిస్ట్రిబ్యూటర్ బాపిరాజు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా లెలిచాల రవీందర్ మాట్లాడుతూ ఆగస్టు ఎనిమిదిన రాజుగాని సవాల్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని అన్నారు. అన్నా చెల్లెళ్ల అనుబంధాన్ని మనసుకు హత్తుకునేలా ఆవిష్కరించే చిత్రం ఇది అని చెప్పారు. వినోదంతో పాటు పతాక సన్నివేశాల్లో భావోద్వేగాలు ఆకట్టుకుంటాయని చెప్పారు. హీరోయిన్ మాట్లాడుతూ ఈ చిత్రం తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని చెప్పారు. భిన్నమైన కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని, ఈ చిత్రాన్ని ఆదరించాలని కోరారు. డిస్ట్రిబ్యూటర్ బాపిరాజు మాట్లాడుతూ ప్రేక్షకులు చిన్న చిత్రాలను ఎంతగానో ఆదరిస్తున్నారని చెప్పారు. అదే బాటలో రాజుగాని సవాల్ చిత్రాన్ని ఆదరిస్తారని ఆకాంక్షించారు.
వారి ఆశీస్సులు మరియు విజయవాడలోని ప్రజలందరి ఆశీస్సుల కోసం మేము రాజుగాని సవాల్ సినిమా టీం ఈరోజు పీవీపీ మాల్లో ఈ ఈవెంట్ చేయడం జరిగింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్కి వచ్చిన ప్రేక్షకులందరికీ మరియు మీడియా మిత్రులకి, మా సోదరులకి, ఇక్కడ అరేంజ్ చేసిన అందరికీ, టీంకి మా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సినిమా ఎనిమిదో తారీఖు థియేటర్స్లో రిలీజ్ అవుతుందండి. ఈ సినిమా ఒక మంచి మ్యూజికల్ హిట్తో పాటు క్లాసిక్ డ్రామా మూవీ, ఒక ఫ్యామిలీ మెంబర్స్ కలిసి అందరూ చూడదగ్గ మూవీ. మంచి సెంటిమెంట్తో పాటు మీకు ఇక్కడున్న పరిస్థితులు, ఒక సామాన్య ప్రజలు ఎదుర్కొనే ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉంటాయి, అదేవిధంగా సమాజంలో ఈరోజు ఎలా నడుస్తుంది అనే విధం కూడా ఇందులో చూపించడం జరిగింది. దీనికి రామ్ మిర్యాల గారు మరియు గోరటి వెంకన్న గారు, అనురాగ్ కులకర్ణి గారు లాంటి మహామహులు పాటలు పాడడము మరియు పాటల రచన చేయడం జరిగింది. ఈ సినిమాకి మంచి టెక్నికల్ క్వాలిటీస్తో తీయడం జరిగిందండి. ఇది ఒక రియల్ లైఫ్ లాగా కనబడుతుంది మీకు. ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు వాళ్ళ లైఫ్ని వాళ్ళు చూసుకోగనే విధంగా ఈ సినిమా ఉంటుంది. ఎనిమిదో తారీఖు అందరూ థియేటర్స్కి వచ్చి సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
Namaskaram Vijayawada. My name is Ritika Chakraborty. So we are coming with our movie Rajugani Sawal on August eighth. Go and watch in your nearest theater. This movie is made from the core of our hearts with lots and lots of hard work. Uh, this is a very realistic movie with all sort of emotions. So I request everyone, please come uh, for today. Thank you so much to the media for coming and gracing the event.
తెలుగులో తెలుగులో ఒక మాట చెప్పండి.
తెలుగులో ఓకే. అంద అంటే నా తెలుగు కొంచెం weak.
చెప్తుంది.
I don't want everybody to troll me later on, అంతే, because so yeah.
Mix all all mix fruit juice. చెప్పండి.
అలాగే so I'm wishing and hoping that మీరు అందరూ వచ్చి చూస్తారు ఆన్ ఆగస్ట్ ఎయిత్ థియేటర్స్లో.
తెలుగు తెలుగు తెలుగు.
ఈ మూవీలో ప్రతి సెంటిమెంట్ కనిపిస్తుంది మీకు. సిస్టర్ సెంటిమెంట్, లవ్, బావ మర్దలు, లవ్ ట్రయాంగిల్, గుడ్ సాంగ్స్ అన్నీ ఉన్నాయి. సో ఒకటైతే ప్రామిస్ చేస్తాం that we will not disappoint you guys. So please come and watch our movie on August eighth. Thank you so much.
ఈ సినిమాని రాజుగాని సవాల్ ఆగస్టు ఎనిమిది రిలీజ్ చేస్తున్నాను. ఈ సినిమా చూసి నేను కొనటం జరిగింది. ఎందువల్లంటే కుటుంబ కథ కథా చిత్రాలు ఎప్పుడూ కూడా మన తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారు. అలా గతంలో రిలీజ్ అయినటువంటి బలగం కానీ, కోర్టు కానీ, ఇంకా ఇంకా చాలా సినిమాలు, చిన్న సినిమాలు పెద్ద విజయాన్ని చేకూర్చిపెట్టారు. మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడూ కూడా ముందు పెద్దపీట వేస్తారు. కంటెంట్ నమ్ముకున్న సినిమా అండి ఇది. హీరో చాలా బ్రహ్మాండంగా చేశాడు. గతంలో ఓ ఎన్టీఆర్ గారు కానీ, తర్వాత శోభన్ బాబు గారు, అలాగే ఈ మధ్యకాలంలో చిరంజీవి గారు కానీ ఈ ఈ టైప్ ఆఫ్ కథలు చేసిన తర్వాత చాలా గ్యాప్ వచ్చేసింది. సినిమా అంటే నాలుగు పాటలు, నాలుగు ఫైట్లు, నాలుగు కుళ్ళు జోకులు, ఇదే కాదండి. యువతకు మనం ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి. కేవలం డబ్బుల కోసమే కాకుండా ఒక మంచి సందేశాన్ని మన యూత్కి ఇవ్వాలనే ఉద్దేశంతో బంధాలు, బాంధవ్యాలు, కుటుంబం, కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, తల్లి తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలి, కుటుంబానికి ఎలా ఉపయోగపడాలి అనే హీరో అండి. ఈ హీరోయే కాదు, ఈ సినిమా చూసిన తర్వాత మన తెలుగు వాళ్ళందరూ కూడా హీరోలు అయిపోతారు.